మొదటి తిమోతి ఆరవ అధ్యాయం ఏడవ వచనం తీసిన వారు చదవండి. ఎవరి దగ్గర బైబిల్ లేవా? మొదటి తిమోతి ఆరు ఏడు.
మనం ఈ లోకంలో నుండి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము.
ఆగుదాం. ఇది బయట ప్రపంచం కూడా చెప్తుంది, ఏం తేలేదు, ఏం తీసుకొని పోలేదు అని. కానీ అలాగ జీవించాలి. అలా ఉంచుకొని హెబ్రీ పదమూడు నాలుగు ఐదు చదవండి. నాలుగు వద్దు, ఐదు చదవండి. హెబ్రీ పదమూడు ఐదు.
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
నీకు ఏదైనా ఉంటే పారేయమని చెప్పడం లేదు. నువ్వు కష్టం చేయగా న్యాయంగా నీకు ఏదైనా ఉంటే దాన్ని వదులుకోమని దేవుడు చెప్పడం లేదు. ఆపేక్ష. మొదటి తిమోతి ఆరవ అధ్యాయం ఏడవ వచనం తీసిన వారు చదవండి. ఎవరి దగ్గర బైబిల్ లేవా? మొదటి తిమోతి ఆరు ఏడు.
మనం ఈ లోకంలో నుండి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము.
ఆగుదాం. ఇది బయట ప్రపంచం కూడా చెప్తుంది, ఏం తేలేదు, ఏం తీసుకొని పోలేదు అని. కానీ అలాగ జీవించాలి. అలా ఉంచుకొని హెబ్రీ పదమూడు నాలుగు ఐదు చదవండి. నాలుగు వద్దు, ఐదు చదవండి. హెబ్రీ పదమూడు ఐదు.
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
నీకు ఏదైనా ఉంటే పారేయమని చెప్పడం లేదు. నువ్వు కష్టం చేయగా న్యాయంగా నీకు ఏదైనా ఉంటే దాన్ని వదులుకోమని దేవుడు చెప్పడం లేదు. ఆపేక్ష కావాలా కావాలా కావాలని వాళ్ళని ముంచి వీళ్ళని ముంచి లేని దాని కొరకు లేని దాని కొరకు లిగాడు పెట్టుకొని ఇంకా కావాలా కావాలా అని చెడిపోయిన మనస్సు కలిగి ఉండినట్లయితే అది సరికాదు అని వాక్యం చెప్తుంది. ధనాపేక్ష లేని వారై నీకేది కలిగి ఉందో, కొన్ని కోట్లు నీకంటే ముందు మీ పెద్దలు సంపాదించారో కలిగి ఉండు.
ఒకవేళ నీ చేతిలో దేవుడు నీ పనిని ఆశీర్వదించి ఇచ్చి ఉంటే ఓ రెండు లక్షలు కలిగి ఉన్నావా ఉండు, ఓ ఎకర పొలం కలిగి ఉన్నావా న్యాయంగా కష్టపడి సంపాదించవా ఉంచుకో, వద్దని చెప్పలేదు. అయితే ఈ లోకంలోనికి ఏం తేలేదన్నమాట ఎందుకు చెప్తాడంటే అక్కడంతా ధనాపేక్షణ గురించి ఉన్నది. పాకులాడద్దు, చెడగొట్టద్దు, దోచుకునొద్దు, మందిని ముంచొద్దు, అన్యాయమైన దానికి వెళ్ళొద్దు. నీకు కలిగిందేదో దాన్ని పట్టుకో. అందుకొరకే చివరి మాటగా ఫిలిప్పీ మూడు ఏడవ వచనం తీసిన వారు చదవండి.
అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎన్నుకొంటిని.
రక్షణ విలువిది. రక్షింపబడిన తర్వాత జక్కయ్య చెప్పింది అదే, దేనినైనా అన్యాయంగా తీసుకున్నట్టే నేను ఇచ్చేస్తాను అన్నాడు. నాకు ఆస్తుంది దండికి ఇచ్చేస్తాను అన్నాడు. రక్షణ యొక్క విలువ నాకు ఏదేది నువ్వు నష్టపోకుండా స్త్రీలకు చెప్తున్నా అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే చాలా చింత అవుతుంది నాకు. ఈ ఈ ఆసుపత్రికి పోతే కూడా స్త్రీలు చాలామంది కనపడతారు, వాళ్ళంతా నా పిల్లలే అన్నట్టుగా చింత చేస్తాను బైబిల్ని ఆధారం చేసుకుని. ప్రయాణంలో చేస్తున్నప్పుడు కూడా స్త్రీలు ఎంత విపరీతంగా తయారయ్యారంటే అంత విపరీతంగా. అది నీకెన్నడూ క్షేమం కాదు. ఏం తేలేదు కదా అడిగితే చెప్తావు కదా, ఏం తేలేదు కదా అడిగితే ఒప్పుకుంటావు కదా, మళ్ళీ ఎందుకు ఇంత భ్రమ? తగు మాదిరి, తగు మాదిరి. లోకము కంటే దేహమును ఎక్కువగా ప్రేమిస్తున్నారు ఇప్పుడు పురుషులు, యవనస్తులు కానీ స్త్రీలు కానీ. లోకం సంగతి అటు విడిచిపెట్టు. క్రైస్తవ సమాజంలో ఏం నేర్చుకుంటున్నాం మనం? లోకానికి ఏం నేర్పిస్తున్నాం మనం? లోకము వట్టిది అనడానికి రుజువు ఏమిటంటే నువ్వే గైడెన్స్, నువ్వే చూపెట్టాలి. కనుక ఏవేవి నాకు లాభకరములై ఉండేనో అదే పౌలు అంటాడు, ఇంకా పెంటతో సమానంగా అంటాడు. పదకొండవ వచనం త్వరగా చదువు. అదే ఫిలిప్పీ
ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుత్థానమును కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానానుభవము గలవాడనై ఆయన ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమల్లో పాలువాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరి.
వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను.
అది రక్షణ యొక్క విలువ. ఇక్కడ నువ్వు అర్థం చేసుకో. ఇంకా ఆయన శ్రమలలో, ఆయన పరలోక రాజ్యములో, ఆయన నీతి విషయంలో సమాన అనుభవం గలవాడు నిమిత్తం ఏవేవి నాకు యోగ్యమైనవిగా ఉన్నవో, ఏవేవి నాకు ప్రాముఖ్యంగా కనపడుతున్నాయో వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తం, దేవుని రాజ్యం నిమిత్తం, దేవుని పరిశుద్ధత నిమిత్తం నష్టపరుచుకొని పెంటతో సమానంగా. ఇది రక్షణ విలువ. జక్కయ్య అందుకొరకు త్యాగం చేశాడు. నేడు ఇంటికి రక్షణ వచ్చింది. అమ్మ వచ్చి కూర్చొని పోతాం, దీనికేం తప్పేం లేదు, కానీ నీకు సంతోషం ఉండేది, ఇది మాత్రం వాస్తవం. అన్న నీకైనా అంతే, నాకైనా అంతే. తృప్తి కలిగిన జీవితం యేసు క్రీస్తులో. మోయాబులో నుంచి వచ్చింది రూతు, తృప్తి దొరికింది అత్తయ్యనకు వచ్చినందుకు బెత్లెహేములో. రారాజు రక్షకుడు యేసురాజు తృప్తి కలిగిన జీవితం ఇచ్చేది ఆయన. అది కొంచెమైనా ఎక్కువైన తృప్తి. నేను చెప్తున్నా మీకు, తృప్తి కలిగి ఒక చోట ఉండకపోతే నువ్వు యాటికి పోయినా తృప్తిగా ఉండలేవు. ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు తిరగాల్సిందే. తృప్తి, రక్షణ యొక్క విలువ తృప్తి, రక్షణ యొక్క విలువ సమాధానం. నీకు ఏవి ఏమై ఉండినా, ఎట్లా కంటికి కనపడినా, మనసుకు నచ్చినా పెంటతో సమానంగా ఎంచుకోవాలి. రక్షణ యొక్క విలువ. అప్పుడు నీ కుటుంబము నిన్ను వెంబడిస్తుంది. లేకపోతే నీ కుటుంబం నీ వెంబడి రాదు. నువ్వు వీడు ఎంత ఏం ఏం చేసినా. Only one Bible. ఈ బైబిల్ని పట్టుకొని నేను ఈ పొద్దుటి వరకు ఎక్కడున్నా కొన్ని ఏళ్ళు బ్రతికాను. ఖైరవాడిలో ముప్పై ఏళ్ళు, ఇక్కడ ముప్పై ఏళ్ళు, అరవై ఏళ్ళు. ఆడ ఏం సంపాదించింది లేదు, ఈడేం సంపాదించింది లేదు. ఇతరులకు నీవు కనబడాలి, నీ పిల్లలు నిన్ను అడగాలి. లోకరీతికి కాదు, మళ్ళా ఎవరినో చూసి అనేది కాదు. రక్షణ యొక్క విలువది. నన్ను అన్నిటికి గుద్దులాడుతా, అన్నిటికి కొట్లాడుతా, ఏడంటే ఆడ నేను ప్రజెంట్గా ఉండా, ఏడంటే నేను నన్ను చెయ్యెత్తుతా, సెల్యూట్ కొడతానంటే అది రక్షణ విలువ కాదు, రక్షణను నిర్లక్ష్యం చేసినట్లు. ముందు నీ కుటుంబమును ప్రేమించయ్యా, క్రీస్తు ప్రేమను పొందుంటే. కుటుంబమును నిర్లక్ష్యం చేసేవారు రక్షణ పొందలేదు. గో మరి మరిగా కుటుంబమును ఇడిచిపెట్టేవాడు వాడు రక్షణ పొందినోడే కాదు. బైబిల్ ఎక్కడ ఏ అధ్యాయంలో ఏ పేజీలో ఒప్పుకోదు.
ఇది ఆవేశంతో చెప్పేది కాదు, అనుభవంతో చెప్పేది, అనుభవంతో చెప్పేది, కుటుంబ క్షేమం కొరకు చెప్పేది. కుటుంబమే పరలోకం, కుటుంబమే సంఘము, కుటుంబమే దేవుని రాజ్యం, సంఘమే దేవుని రాజ్యం. ఈ కుటుంబమే పరలోక రాజ్యం, ఈ కుటుంబము ఈ సంఘము పరలోక రాజ్యం యొక్క ప్రతిబింబం. నష్టపోయేకి ఇష్టపడవా? కష్టపడాల్సి వస్తుంది. నీ ఇంట్లో ఎవరు మార్పు పొందరు. రక్షింపబడిన నీ మీద చాలా బాధ్యత ఉంది. అమ్మ, అన్న, నా మీద కూడా చాలా బాధ్యత ఉంది. నేను ఇతరులకు సులభంగా చెప్పచ్చు, మంచి శిల్పకారుని వలె ప్రతి వారు పునాది వేయాలి ఇంట్లో. నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె, అమ్మా నీ ఇంటికి నువ్వు ఒక శిల్పకారువి, అన్నా నువ్వు నీ ఇంటికి ఒక శిల్పకారువి, నేను నా ఇంటికి ఒక శిల్పకారుని. శిల, ఉలి, మొల ఇవన్నీ తీసుకొని చిత్రీకరించాలి, దేవుని స్వరూపంలోనికి మలచాలి. మాటలతో వచ్చేది కాదు, వేష భాషలతో వచ్చేది కాదు, డ్రస్సులతో వచ్చేది కాదు, అలంకరణతో వచ్చేది కాదు. విరిగిన మనసే నీకే ప్రియము యేసు, ఉన్నతమైన.